అబ్బా, గిఫ్ట్ కొందాం అనుకున్నా, డబ్బులైతే తక్కువైపోయినాయి.
ఏం చేస్తుందబ్బా?
ప్రతిసారి మ్యారేజ్ డేకి మా ఆయన అయితే ఏదో ఒకటి గిఫ్ట్ ఇస్తాడు. ఈసారి నేనే ఇద్దామని చాలా రోజుల నుండే డబ్బులు అయితే జమ చేస్తున్నా, అయినా కానీ తక్కువ పడ్డాయి.
వదినా
వచ్చావా వదినా?
రాకుంటూ ఊరుకుంటానవా వదిన? ఒట్టేస్తావా వదిన రాకపోతే?
మరి ఉన్నదే ఒక్క ఆడబిడ్డ, నువ్వు రాకపోతే ఎట్లా చెప్పు?
పెళ్లి రోజు శుభాకాంక్షలు వదిన. ఇలాంటి పెళ్లి రోజులు ఎన్నో అంటే ఎన్నో జరుపుకోవాలి. మా అన్నయ్యతో నువ్వు సంతోషంగా హ్యాపీగా ఉండాలి వదిన.
Thank you వదినా.
అదేంటి వదిన వచ్చేసరికి ఏమో లెక్క పెడుతున్నావు?
ఓ అదా వదినా, మీ అన్నయ్యకి మంచి గిఫ్ట్ కొందామని చూసిన వదినా, అది ఐదు వేలు అంట. చాలా రోజుల నుండి డబ్బులు జమ చేసిన, ఐదు వందలు తక్కువ పడ్డాయి వదినా.
అవునా వదిన, ఒకసారి నేను కూడా లెక్క పెడితే.
సరే వదినా, నువ్వు లెక్క పెట్టు, నేను వాటర్ తీసుకొస్తా. ఇగో వదినా వాటర్. లెక్క పెట్టినావా వదినా?
లెక్క పెట్టినా వదిన, నీకు లెక్కలు రావని నాకు ఈ రోజు అర్థమైంది. లేకపోతే ఏంటి వదిన, చూడు దాంట్లో కరెక్ట్ ఉన్నాయి ఐదు వేలు.
మీ అన్నయ్య కళ్ళలో ఆనందం చూడాలని నేను అనుకున్నా, నా కళ్ళలో ఆనందం చూడాలని నువ్వు అనుకున్నావు.
అదేంటి వదిన?
లేకపోతే ఏంటి వదినా, రోజుకు వంద సార్లు లెక్క పెడుతున్నా, దీంట్లో ఎన్నున్నాయో నాకు తెలియదా వదినా? చాలా మంది ఆడపడుచులు అన్నయ్య వదిన దగ్గర నుండి అన్నీ రావాలని అనుకుంటారు వదిన, కానీ నీలాగా వదిన గురించి ఆలోచించేటోళ్ళు ఎంతమంది ఉంటారు వదిన? మీ అన్నయ్య దొరకుడే అదృష్టం కాదు, నీలాంటి ఆడపడుచు దొరకడం కూడా నా అదృష్టమే వదినా.